రామ్ అనే వ్యక్తి ప్రతిరోజు రాత్రి ఒంటి గంట నుంచి రెండింటి వరకు సెల్ ఫోన్లో యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ అనుకుంటూ చూసుకుంటూ పడుకుండిపోయేటువంటి వాడు. పొద్దున్నే ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య నిద్ర ఆలస్యంగా లేచేటువంటి వాడు. భార్యకు ఆ బాధ్యత అంతా బరువుగా ఉండేది. పొద్దున్నే ఇంటి వాతావరణం కూడా టెన్షన్ టెన్షన్ గా హడావిడి హడావిడిగా ఉండేది. పొద్దున్నే పిల్లల్ని లేపటం, స్కూల్కి రెడీ చేయటం, స్కూల్ బస్ మిస్ అవటం, పిల్లలు స్కూల్కి లేట్గా వెళ్ళటం. దానితో పాటు రామ్ కూడా ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య లేవటం వలన ఆలస్యంగా బ్రేక్ఫాస్ట్ చేసి కొన్నిసార్లు తినకుండానే ఆఫీస్కి వెళ్ళి అక్కడ క్లయింట్స్ వర్క్స్ అంతా పెండింగ్ లో పెట్టేసి బాస్ దగ్గర బ్యాడ్ ఇంప్రెషన్ క్రియేట్ చేసుకున్నాడు. రెండు సంవత్సరాల నుంచి జీతం పెరగట్లేదు, జీవితం కూడా మారట్లేదు. ఇదే కథ నేను మీకు ఇంకోలా చెప్తాను. అదే రామ్ అనేటువంటి వ్యక్తి రోజు పది గంటలకే సెల్ ఫోన్ పక్కన పెట్టేసి హాయిగా నిద్రపోయిన తర్వాత ఐదు గంటలకే నిద్రలేచి కాలకృత్యాలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత కిచెన్కి వెళ్లి తన భార్యకి సహాయం చేసి పిల్లల్ని నిద్రలేపి రెడీ చేసి స్కూల్ టైంకి వెళ్లేలాగా స్కూల్ బస్ మిస్ అవ్వకుండా రోజు పంపిస్తూ ఉండేవాడు. ఇంట్లో వాతావరణం కూడా పొద్దున్నే చాలా ప్రశాంతంగా ఉండేది. అలాగే టైంకే బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి రెడీ అయి ఫ్రెష్గా ఆఫీస్కి వెళ్ళేటువంటి వాడు. ఆఫీస్లోకి ఎంటర్ అవగానే తన సహోద్యోగులతో మంచిగా పలకరించి తన క్లయింట్స్ని సంతృప్తిపరిచి బాస్ దగ్గర మంచి ఇంప్రెషన్ కొట్టేశాడు. దానివల్ల జీతం మారింది, జీవితం మారింది, కంపెనీలో పార్ట్నర్షిప్ కూడా వచ్చింది. ఇప్పుడు చెప్పండి, ఈ రెండిట్లో మీది ఏ కథ? కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఈ ఎంటైర్ ఇన్సిడెంట్ మనకేం సూచిస్తోంది అని అంటే, జీవితంలో టైంకి నిద్ర, భోజనం ఈ రెండు మనకు అలవాటు కాదు, మన భవిష్యత్తుకు పెట్టుబడి. ఈ రెండిట్లో మొదటి కథ మీదైతే రెండో కథ మీకోసం నేను రాయాలనుకునేది. అందుకే Food Money Psychology పేరు మీద సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో ఫైవ్ డేస్ నేను క్లాస్ కండక్ట్ చేయబోతున్నాను. ఎవరైనా సరే మీరు కూడా కుబేరులు అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళు కుబేరా బ్యాచ్ టూలో జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే సెప్టెంబర్ ఫస్ట్ లో మాత్రమే ఎన్రోల్ చేసుకోండి. అండ్ మీకు కౌన్సిలింగ్ కావాలి అనుకున్నా కూడా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి సంప్రదించండి.